ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో ఓటు ద్వారా ఓడగొట్టినప్పటికీ ఏమాత్రం తనను తాను పరిశీలించుకోకుండా మళ్ళీ ప్రజల మీద ప్రభుత్వం మీద తనను ఓడగొట్టిన ప్రజల మీద అక్కసుతో అప్పుడప్పుడు వచ్చి పబ్లిక్లో తిరిగిపోతున్నటువంటి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారిని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుదలుచుకున్నాం అయ్యా శ్రీనివాస్ గౌడ్ గారు మీ పది సంవత్సరాల పాలనలో నేను ఇది చేసినా అది చేస్తాను ఎన్నో పొంకాలు కుట్టడం జరిగింది మీరు అందులో భాగంగానే మీ తల్లిదండ్రుల పేరు మీద నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ట్రస్టును మీరు స్థాపించరు ఆ ట్రస్ట్ ద్వారా హాస్పిటల్లో ప్రజలకు అన్నం పెడతామంటే ఇంకా ఏమేమో చేస్తామన్నారు అధికారం ఉంది కదా అని చెప్పి మీ తల్లిదండ్రుల పేరు దివంగతులు అయినటువంటి మీ తల్లిదండ్రుల పేరు మీద ఒక ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి ఒక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మీరు తీసుకున్నటువంటి ఓత్కు ప్రమాణానికి భిన్నంగా విరుద్ధంగా మీ అధికారాన్ని వాడుకొని మహబూబ్ నగర్లో అత్యంత విలువైనటువంటి భూమిని మీరు మీ ట్రస్ట్కు అన్యాయంగా అక్రమంగా వి ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా అలాట్ చేయించుకున్నది నిజం కాదా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అట స్పోర్ట్స్ స్కూల్ పెడతదని దట్టు వికలాంగులకు వికలాంగుల స్పోర్ట్స్ స్కూల్ పెడతామని చెప్పి దాని పేరు మీద మీరు ఎకరాల భూమిని అలాంటి చేయించుకోవడమే కాకుండా ప్రభుత్వ ధనాన్ని దాదాపు కోటి ఇరవై లక్షలకు పైనే నాకు తెలిసిన లెక్క అది చెప్తున్నా నిజం నీకే తెలుసు దుర్వినియోగం చేయడం కాదా ప్రభుత్వం కోట్ల రూపాయలు దాదాపు ఒక ఐదు వందల కోట్ల దాకా ఆరు వందల కోట్ల దాకా ఇది కొంచెం బ్లాక్ అండ్ వైట్తో ఉంటుంది ఇది సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్ ఎనుగొన్న ప్రాంతంలో సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో బైపాస్ రోడ్కు అతి సమీపంలో కార్నర్లో ఉంటుంది ఈ సైట్ ఇక్కడ ఓ చిన్న బిల్డింగ్ ఇది ఓ స్ట్రక్చర్ దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పి కంపౌండ్ వాళ్ళు కట్టడం అని చెప్పి ప్రభుత్వ అధికారులను ఒత్తిడి చేసి బెదిరించి నానా రకాలుగా అధికార దుర్వినియోగం చేసి భూమి విలువ ఇప్పుడు ట్రస్టర్లే చెప్పాలి నేను ఈ సందర్భంగా శుద్ధపూసలాగా ఏమీ ఎరగ నల్లిలాగా ప్రజల ముందులో నీతులు ఒల్లించే శ్రీనివాస్ గౌడ్ ఇవాళ నువ్వు ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు ఒక ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా ఈ ల్యాండ్ ఎంత అలవాటు చేసుకున్నావు ఎట్లా అల చేసుకున్నావు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినావు నీ అందకు నువ్వుగా పత్రికా విలేకరుల సమావేశం చెప్పి పెట్టి ఉన్న నిజాలన్నీ చెప్పాలి నీ కుటుంబంలో నాకు తెలిసినంత వరకు ఎవరు స్పోర్ట్స్ మ్యాన్ లేరు స్టేట్లో కాదు స్కూల్ లెవెల్లో అడగ దాఖలాలు కూడా లేవు ఎవరైనా అంతర్జాతీయ స్థాయిలో స్పోర్ట్స్లో ప్రాముఖ్యులు ఉంటే వాళ్ళు మళ్ళీ స్పోర్ట్స్కు సేవ చేస్తారని చెప్పి ప్రభుత్వం వాళ్ళకు కొంత ఏమైనా నిధులు కానీ ల్యాండ్ కానీ ఇచ్చి డెవలప్ చేయడం అని చెప్పే అవకాశం ఉంటుంది సో ఆ రకంగా ప్రభుత్వం కూడా విధి విధానాలకు విరుద్ధంగా అధికారులను చేసి ఒత్తిడి తెచ్చి నువ్వు అలాట్ చేసుకున్నావు డబ్బులు ఆ డబ్బులన్నీ కూడా ఇవాళ ఈ పత్రికా విలేఖరుల సమావేశం ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కూడా ఈ మహబూబ్ నగర్ ప్రజల తరఫున చేతులు రెండు చేతులు జోడించి నమస్కరించి అడుక్కుంటున్నాం వేడుకుంటున్నాం కలెక్టర్ గారు దీనిపైన పూర్తి విచారణ చేయించండి ఈ అలాట్ చేసినటువంటి అధికారులను కూడా వదలొద్దు అధికారులను కూడా శిక్షించాలి ఈ అక్రమాలకు అప్పట్లో మంత్రి గారికి సపోర్ట్ చేసి ఇవన్నీ భూములు అలవాటు చేయడము వర్కులు అక్కడ పోయి కన్స్ట్రక్షన్ చేయడము ఈ ఈ అధికారులు ఎవరైతే పనిచేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించాలని కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మామూలుగా సస్పెన్షన్ అనేది కాదు ఇవ్వాలి రేపు వాళ్ళని రిమూవ్ చేయాలి డిస్మిస్ సర్వీస్ చేయాలి ఒక వ్యక్తికి ఒక రాజకీయ నాయకుడి వరకు ప్రభుత్వ ఆస్తులను దారాదత్తం చేయడం అనేది అన్యాయం దేశద్రోహం కింద పరిగణిస్తూ ఉన్నాం మేము దాకా ఇవాళ ఆ స్థలంలో ప్రభుత్వాలు ఇవాళ హరిజనులు గిరిజనులు బీసీలు పిల్లలు కాలేజ్ ఆస్తులు కానీ స్కూల్ హాస్టలు కానీ బిల్డింగ్లు లేక కిరాయి బిల్డింగ్లల్లో ఒక్కొక్క బిల్డింగ్ అర్చులు పడిపోతుంటే ఒక ఒకరి మీద ఒకరు పండుకునే పరిస్థితి ఉంది వాళ్ళ ఆడపిల్లల ఆస్థల పరిస్థితి ఉంది దాంట్లో ఏమైనా చిన్న పొరపాటు జరిగితే దాన్ని మళ్ళీ భూతద్వంలో పెట్టి చూపిస్తే ఈ ప్రతిపక్షాలకు బుద్ధి ఉందా ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా అక్రమంగా పట్ట సర్టిఫికేట్ తయారు చేసి అమ్ముకుంటారు ఎక్కడ స్థలం దొరికితే ఇంకేదైనా దొరికితే మీ సొంత మీ తల్లిదండ్రుల పేరు మీద మీ పిల్లల పేరు మీద ట్రస్ట్ ఎవరు నడుతున్నారో కూడా సినిమాలు కూడా చెప్పాలి మరి నువ్వు నువ్వు ఉన్నావా ట్రస్టీగా మీ పిల్లలు ఉన్నారా కోడలు ఉన్నారా కొడుకులు ఉన్నారా మన్మన్లు ఉన్నారా ఎవరున్నారో చెప్పాలి నేను ఒకరోజు సమయం ఎందుకు ఇస్తున్నా అంటే మొన్ననే నీ సోదరుడు జైలు పోయొచ్చు ఇప్పుడు దీని కనుక క్రిమినల్ కేసు కనుక మేము పెడితే ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ క్రిమినల్ కేసు ఫేస్ చేయాల్సి వస్తుంది కనుక అది ఒకరోజు సమయం ఇస్తున్నాను నీ అంతకు నువ్వుగా మేము నాలుగు పది లక్ష చెప్పాలి తీసుకున్నటువంటి ల్యాండ్ను నువ్వు మళ్ళీ సరెండర్ చేయాలి రీసరెండర్ చేయాల ప్రభుత్వానికి అక్కడ ఖర్చు పెట్టిన నిధులన్నీ కూడా నువ్వే నీ సొంత జోబులోంచి రికవర్ చేసి ప్రభుత్వానికి కట్టాలని నా డిమాండ్ చేస్తూ ఉన్నా మరి ఈ అక్రమానికి ఈ అన్యాయానికి ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి సహకరించినటువంటి అధికారులను అందరినీ కూడా శిక్షించాలని చెప్పి కూడా ఇవాళ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉంది ప్రశ్న